భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ 2025ని గెలుచుకుని ఇక విశ్వ విజేతగా నిలిచింది. అయితే నిన్న ఛాంపియన్స్ ట్రోఫీ కప్పు అందుకుంటున్న సమయంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అయితే ట్రోఫీ తీసుకున్న తర్వాత అంటే అక్కడ ఛాంపియన్స్ 2025 అని చెప్పేసి ఒక పెద్ద ఆరా క్రియేట్ చేశారు. చేసిన తర్వాత అక్కడ జైషా వచ్చేసరికి మన భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మకు ట్రోఫీని ఇచ్చాడు. వెంటనే అక్కడున్న మన వాళ్ళందరూ, మన జట్టు ఆటగాళ్ళు, స్టాఫ్ మెంబర్స్ అందరూ రావటము, అక్కడ షాంపైన్ బాటిల్ సెలబ్రేషన్స్ ఇంకా అవన్నీ జరుగుతూ వచ్చాయి. అయితే ట్రోఫీని పట్టుకుని ముద్దాడే క్రమంలో ఏం జరిగిందంటే, మొదటగా హర్షిత్ రాణాకి ఆ ఒక ట్రోఫీ ఇచ్చిన తర్వాత రోహిత్ ఆ ట్రోఫీని తీసుకుని కోహ్లీ చేతుల్లో పెట్టాడు. అయితే కోహ్లీ చేతిలో పెట్టిన తర్వాత ఇక కోహ్లీ చాలాసేపు ఆ ట్రోఫీని తీసుకున్న, అంటే జస్ట్ ట్రోఫీతో మామూలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా, అంటే పైకి కిందికి అట్లా సెలబ్రేషన్స్ చేస్తారు కదా, అవన్నీ అయిన తర్వాత ఆఖర్లో అక్కడున్న రోహిత్ శర్మ ఆ ట్రోఫీని తీసుకుని ఒక కెప్టెన్ గా తన సెలబ్రేషన్స్ ని స్టార్ట్ చేశాడు. అయితే నిజానికి విరాట్ కోహ్లీ చాలా ఐసీసీ టోర్నమెంట్స్ లో తను ఫైనల్ దాకా తీసుకువెళ్ళడం, ఫైనల్లో ఓటమి పాలవడము జరిగింది. అయితే ఇక ఈ ఐసీసీ టోర్నమెంట్స్ లో రోహిత్ శర్మ గెలిచినన్ని సార్లు మరి ఇంక ఏ జట్టుకి సంబంధించిన కెప్టెన్ గెలవలేదని చెప్పచ్చు. అంటే ధోని గెలిచాడు, కానీ ధోనితో సరిసమానంగా రోహిత్ శర్మ కూడా గెలవడం నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి. అయితే నిజానికి రోహిత్ శర్మ గెలిచినప్పటికీ కూడా విరాట్ కోహ్లీ కూడా కెప్టెన్తో సరిసమానమైన వాడే. ఎందుకంటే కెప్టెన్తో పాటు ఈక్వల్ సీనియారిటీ, అలాగే ఈక్వల్గా జట్టుని అద్భుతంగా ముందుకు నడిపించాడు. కోహ్లీ నాయకత్వంలో టెస్ట్ క్రికెట్లో భారత జట్టును కొట్టిన జట్టే లేదని చెప్పుకోవాలి. అయితే కానీ ఐసీసీ ఛాంపియన్స్గా అంటే ఐసీసీ టోర్నమెంట్స్లో కప్పులు మాత్రం కొంతవరకు వెనక్కి వెళ్ళాయి. అందుకనే ఆ లోటు తీర్చడం కోసం ఆ కప్పుని మొదటగా రోహిత్ శర్మ విరాట్ చేతుల్లోనే పెట్టాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.